Hello everyone, good morning. అందరు ఎలాగున్నారండి? నా బ్యాక్గ్రౌండ్ చూస్తే ఎక్కడికో వెళ్ళింది భారతి అని అనుకుంటున్నారా? అవునండి, మందిరం మా ఊర్లో మా ఊర్లోనే అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నేను రావడానికి ఏమి కారణం అంటే, ఇక్కడ వచ్చి ఎందుకు వీడియో తీస్తున్నాను, రావడానికి ఏం కారణం అంటే లక్షగృహ భజన అనే అని చేస్తున్నారనమాట ఒక కార్యక్రమము. అందులో స్వామి హండ్రెడ్ ఇయర్స్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి పాదుకలు అక్కడ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాయన్నమాట. పుట్టపర్తి నుంచి తీసుకొని వస్తున్నారు. ఒక్క మందిరానికి వచ్చి టూ పేర్స్ ఆఫ్ పాదుకలు ఇస్తున్నారనమాట ఆ అధికారులు. అంటే D P sir Ramachandramurthy sir, Shailaja madam, Geetha madam వాళ్ళంతా తీసుకొని వస్తున్నారు. వాళ్ళని స్వాగతించడానికి అందరూ రావాలి సభ్యులు అని అని చెప్పినారనమాట. అందుకు ఆ రోజు అక్కడికి వెళ్ళినానండి నేను. వాళ్ళకి welcome చెప్పడానికి ఇలాంటి టేబుల్ టేబుల్ వేసి చైర్స్ వేసి మైక్ సెట్ చేసుకొని అంతా వచ్చిన కార్యక్రమం అయిపోయిన తర్వాత భజనలు పాడుకోవడానికి ఎవరెవరు ఏ భజన పాడతారు అన్నీ ముందే మాట్లాడేసుకుంటారు, పెద్దలు మాట్లాడుతున్నారు. ఇలా ఉంటుందండి మా ఊర్లో మందిరము. ఫస్ట్ శివలింగము, నంది, తర్వాత షిరిడి సాయిబాబా, తర్వాత పుట్టపర్తి సాయిబాబా, తర్వాత దత్తాత్రేయుల వారు. తర్వాత ఎంత మంచి ఫోటో ఉంటుంది కదా అసలు. ఆ ఫోటోలో అయితే సజీవంగా అట్లా ఉన్నారా, మనల్ని చూస్తున్నారా అనిపిస్తుంది అనమాట. అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం కానీ వచ్చేసినారనమాట మా మేడం వాళ్ళు. అంటే చిన్నవే పాదుకలు, చూడడానికి చిన్నగానే ఉన్న వెండివి ఉండేటివంట. అవి తీసుకురావడానికి తీసుకోవడానికి అంటే చాలా బాధ్యతతో చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కదా. చూడండి అక్కడ పుట్టపర్తి నుంచి వచ్చినారనమాట ఈ ఈ మేడం వాళ్ళంతా, మేడము సార్ వాళ్ళు. అట్లా రాగానే ఆ పాదుకలకి పూజ చేసి మందిరం చుట్టూ ఒక రెండు రౌండ్లు తిరిగేసి లోపలికి తీసుకొచ్చి లోపల పెట్టినారనమాట. తర్వాత వాళ్ళు మాట్లాడినారు, అంటే స్వామివారి మహిమలు అనమాట చెప్పినారనమాట. అందులో ఒక మిరాకిల్ చెప్పినారనమాట డిపి రామచంద్రమూర్తి గారు. అందులో ఒకటి మీకు షేర్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ అయితేనే చూడండి ఈ వీడియో, లేదంటే ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. స్వామివారి డివోటీస్ ఎక్కువ ఫారినర్సే కదా ఎక్కువ ఉంటారు. ఒక ఫారినరు స్వామివారి డివోటీ అనమాట. వాళ్ళ కోడలు ప్రెగ్నెంట్ అనమాట. ప్రెగ్నెంట్ అంటే స్కానింగ్కి వెళ్తారు కదా, స్కానింగ్కి వెళ్ళినప్పుడు twenty three pairs of chromosomes ఉండాలంట. అది మెడికల్ వాళ్ళకైతే తెలుస్తుంది, మనకి తెలీదు, ఆయన చెప్పినారు. అలాగా ఆ కౌంటింగ్ ఉంటే ఓకేనమాట, నార్మల్గా పుడతారు పిల్లలు. లేదు అవి కౌంటింగ్ ఎక్కువైనా కూడా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమేనంట. స్కాన్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంట, ఇది తీయించేసుకోండి, లేదంటే ఇట్లా అంటే మెంటల్ ఎబిలిటీ లేని పిల్లలు పుడతారు అనేసి చెప్పినారంట. అప్పుడు ఆయన అది విని వాళ్ళ మామయ్య, ఆయన ఎవరైతే ఇంటి పెద్ద ఉంటారో ఆయన అన్నారంట, స్వామి ముందు వేడుకున్నారంట. వేడుకుని మళ్ళీ రెండో సారి స్కానింగ్కి వెళ్ళినప్పుడు ఈక్వల్గా ఉన్నాయంట ఆ కౌంటింగ్. కానీ అదే అన్నారు, స్వామివారు ఏమేమి చేయగలరు మీరు చెప్పగలరా అని క్వశ్చన్ వేసినారనమాట ఆయన. అంటే పలానా చేయగలరు, పలానా చేయగలరు, అనని చెప్పినారు అందరూ. చెప్తే ఇంకా ఏం చేయగలరంటే గర్భంలోని శిశువును కూడా రక్షింపగలరు, కాపాడగలరు అనని ఇది ఎగ్జాంపుల్ చెప్పినారనమాట ఆయన. ఇంకా టూ త్రీ ఎగ్జాంపుల్స్ చెప్పినారనమాట ఆయన. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పినారనమాట. అంటే అది చాలా జరిగినది. మనం అనుకుంటాం అద్భుతాలు చేయాలా, అట్లయితేనే మనం నమ్ముతాం దేన్నైనా కానీ అనని. అది మానవ నైజం కదా, అది అది ఒక మైండ్ సెట్ అనమాట, నార్మల్ మైండ్ సెట్ కదా. మనకి మన లైఫ్లో ఏమన్నా అద్భుతాలు చేయాలి, ఏదో జరిగిపోవాలి అనుకుంటాం.
మిరాకిల్స్ జరిగిపోవాలి.
అలా కాదు, ఇలా కూడా ఉంటుంది భక్తి అంటే అని ఒక ఎగ్జాంపుల్ చూపి చెప్పినారనమాట. మీకు ఇంట్రెస్ట్ అయితే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఇవేనండి పాదుకలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ ఓం సాయిరామ్.